హాయ్ గాయ్స్, నా పేరు నాగేష్, మీరు చూస్తున్నారు Telugu tech Shiva Money earn. ఈరోజు మనం తెలుసుకోబోతున్న టాపిక్ ఏమిటి అంటే రేషన్ కార్డుకు మన మొబైల్ నంబర్ను ఏ విధంగా లింక్ చేసుకోవాలనే విషయం మనం తెలుసుకుందాం. ఇది మన మొబైల్లోనే ఈజీగా మనం చేసుకోవచ్చు. ఎక్కడ మీ సేవకు వెళ్ళాల్సిన అవసరం లేదు, బయట ఆన్లైన్ సెంటర్కు వెళ్ళాల్సి డబ్బులు ఖర్చు చేయాల్సిన అవసరం అస్సలు లేదు. మన మొబైల్లోనే ఈజీగా మనము రేషన్ కార్డుకు మన మొబైల్ నంబర్ అనేది లింక్ అనేది చేసుకోవచ్చు. గూగుల్ని ఓపెన్ చేస్తా ఉన్నా. తర్వాత ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ అని ఎంటర్ చేయండి. ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ అని వచ్చింది కదా, క్లిక్ చేసిన. ఇప్పుడు ఇది కనిపిస్తుంది కదా ఫుడ్ సెక్యూరిటీ కార్డ్, దీన్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది. మనకు మరికొన్ని ఆప్షన్స్ అనేవి వస్తాయి. ఈజీగా మనం రేషన్ కార్డుకు మన మొబైల్ నెంబర్ అనేది లింక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది కదా ఎస్ఎంఎస్ అండ్ రిజిస్ట్రేషన్ కనిపిస్తుంది కదా, దీన్ని మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈజీగా దీని మీద క్లిక్ చేస్తున్న ఎస్ఎంఎస్ అండ్ రిజిస్ట్రేషన్ మీద. ఇప్పుడు నాకు సంబంధించిన మొబైల్ నెంబర్ అనేది ఇచ్చేస్తున్నా. మీకు సంబంధించిన మొబైల్ నెంబర్ ఉంటే మీ మీకు సంబంధించిన మొబైల్ నెంబర్ ఇచ్చేసుకోండి. ఈజీగా ఈ విధంగా లింక్ అనేది చేసుకోండి రేషన్ కార్డుకు. ఆ తర్వాత ఫస్ట్ నేమ్ ఉంది కదా, మన ఫస్ట్ నేమ్ ఏదైతే ఆ నేమ్ అనేది ఇచ్చేసేయండి. ఫస్ట్ నేమ్ ఇచ్చేస్తున్నా లక్ష్మి. లాస్ట్ నేమ్ మన మార్వేర్ ఉంటుంది కదా, మార్వేర్ ఇన్సే నేమ్ అది ఇవ్వాల్సి ఉంటుంది, ఎనగందుల. ఓకే, మన స్టేట్ అనేది తెలంగాణ సెలెక్ట్ అయిపోయింది. డిస్ట్రిక్ట్ ఆదిలాబాద్, మండల్ ఆదిలాబాద్ రూరల్. ఆ తర్వాత ఎఫ్ఈ షాప్ నెంబర్ కనిపిస్తుంది కదా, ఇక్కడ క్లిక్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. మాది ఏ షాప్ అయితే ఇది ఎఫ్బి షాప్ నెంబర్ ఎక్కడ ఉంటుంది అంటే కూపన్ నెంబర్ మీద అనేది ఉంటుంది. మనకు ఆహార భద్రత కార్డు ఇస్తారు, దాని మీద ఒక కూపన్ నెంబర్ ఉంటుంది. అక్కడ రేషన్ డీలర్ యొక్క నెంబర్ అనేది ఉంటుంది. ఆ నెంబర్ మనం ఎంటర్ చేయాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ ఉంటుంది, మనం సెలెక్ట్ చేసుకోవాలి అంతే. ఎంటర్ చేసడం అంటే సెలెక్ట్ చేసుకోవడం అంతే. One nine double eight double zero four మాకు సంబంధించిన రేషన్ డీలర్ నెంబర్ అనేది సెలెక్ట్ చేసిన. ఆ తర్వాత మన కింద కనిపిస్తుందిగా, కింద బెనిఫిషరీ కనిపిస్తుంది కదా, ఇక్కడ మనము పబ్లిక్ రిప్రజెంటేటివ్గా కనిపిస్తుంది కదా, దీని మీద మనం క్లిక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏదైతే అది క్లిక్ చేస్తూ ఉండి పబ్లిక్ డిస్ రిప్రజెంటేటివ్ మీద నేను క్లిక్ చేసిన. ఆ తర్వాత మనకి ఏం కనిపిస్తుంది, ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ క్లిక్ చేయని ఆటోమేటిక్గా మన రేషన్ కార్డుకు లింక్ అనేది మన మొబైల్ నెంబర్ లింక్ అనేది అయిపోతుంది. ఎటువంటి రూపాయి ఖర్చు కాకుండా మనం మన మొబైల్లోనే మనము లింక్ అనేది చేసుకుంటాం. నేను సబ్మిట్ పైన క్లిక్ చేస్తా ఉన్నా.
ఇగో ఇప్పుడు మనకేమొచ్చింది ఇక్కడ రిజి రిజిస్టర్ సక్సెస్ఫుల్లీ. ఈజీగా ఈ విధంగా మనము ఈ విధంగా మనము రూపాయి ఖర్చు లేకుండా ఎటువంటి మీ సేవ కానీ ఎటువంటి ఆన్లైన్ సెంటర్ కానీ ఎక్కడికి వెళ్లకుండా మన మొబైల్లోనే మనం ఈజీగా మన రేషన్ కార్డుకు మన మొబైల్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకున్నాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మరింత మందికి చేరాలంటే షేర్ చేయండి ఫ్రెండ్. Thank you guys.